Today recipe, శ్రావణ శనివారాలు మొదలైనాయి కదా, నిమ్మపండు పులిహోర చేస్తున్నాను. మొదట పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాసవలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సాసవలు, ఉద్దిపప్పు, శనగపప్పు చిటపటలాడే వరకు ఫ్రై చేయాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని ఒక గ్లాస్ రైస్ కదా, ఉడక బాయిల్డ్ రైస్, దానికి ఏడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఏడు పచ్చిమిరపకాయలు ఇందులోకి వేసుకోవాలి. ఒక గ్లాస్ వైట్ రైస్ తీసుకున్నాను, బాయిల్ చేసి పెట్టుకున్నా ముందుగానే. ఏడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను సాల్ట్, నున్న ఉప్పు వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత వేయించిన పల్లీలు కొద్దిగా ఆయిల్లోకి ఇట్లా వేసుకుంటున్నాను. ముందుగానే వేయించుకున్నటువంటి పల్లీలు కొద్దిసేపు ఇలా ఫ్రై చేయాలి. తర్వాత ఇంగువ ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి తెల్ల అన్నాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్తో ఇలా అంతా కలయి తిప్పుకోవాలి.
అంతా కలయిదిప్పుకున్న తర్వాత ఒక గ్లాస్కి ఒక నిమ్మపండు తీసుకొని కట్ చేసుకొని ఈ రసంని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఈ స్పూన్తో ఇలా కలయబెట్టుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని ఇందులోకి వేసుకోవాలి.
నిమ్మకాయ పులిహోర రెడీ ఫ్రెండ్స్. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అలా ఉంది నిమ్మపండు పులిహోర. మీరు ఈ శ్రావణ శుక్రవారము వరమహాలక్ష్మి పూజకి ఈ నిమ్మకాయ పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.